జై శ్రీరామ్. భారతదేశాన్ని మొఘల్స్ కొంతకాలం పాటు పరిపాలన చేశారు. వాళ్ళ పరిపాలనా కాలంలో ముస్లింలకు పవిత్రమైనటువంటి రోజైన శుక్రవారం రోజు సెలవు దినంగా ప్రకటించుకున్నారు, వాళ్ళు నమాజులు చేసుకోవడానికి వీలుగా. 1530వ సంవత్సరం నుంచి 1707వ సంవత్సరం వరకు, అంటే సుమారుగా 180 సంవత్సరాల కాలం పాటు భారతీయులకు శుక్రవారమే సెలవు దినంగా ఉండేది మొఘల్స్ కాలంలో. అటు తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. వాళ్ళ పరిపాలనా కాలంలో వాళ్ళు భారతీయుల్ని బానిసలుగా చూశారు కాబట్టి అసలు వాళ్ళకి సెలవు అనేటటువంటిదే లేకుండా వారం రోజుల పాటు పనిచేయించుకున్నారు. అప్పుడు ఒక కార్మిక నాయకుడు వారంలో ఒకరోజు సెలవు దినం కోసము అనేక ఉద్యమాలు చేశాడు. అనేక సంవత్సరాల పాటు చేసిన తర్వాత బ్రిటిష్ వాళ్ళకి భారతీయులకు సెలవు ఇవ్వక తప్పలేదు. అప్పుడు వాళ్ళు ఆలోచించారు, వీళ్ళకి ఏ రోజు సెలవు దినం ఇస్తే బాగుంటుంది, వీళ్ళ సంస్కృతిని ఏ రకంగా మనం దెబ్బ కొట్టవచ్చు అని. నిజానికి ఆదివారము అంటే భానువారం భారతీయులందరికీ కూడా, ముఖ్యంగా సనాతన ధర్మాన్ని అనుసరించేటటువంటి వాళ్ళకి పవిత్రమైనటువంటి రోజు. ఆ రోజున వాళ్ళు సూర్యారాధన చేస్తారు, సూర్య నమస్కారాలు చేయటము మొదలైనటువంటివన్నీ ఉండేవి. అయితే ఆదివారం రోజున ముఖ్యంగా ఏం చేయకూడదు అనంటే, ఆమిషం మధుపానంచ యః కరోతి రవేర్దినే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. స్త్రీ తైల మధు మాంసాని ఏ త్యజంతి రవేర్దినే నవ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం స గచ్చతి. ఆదివారం రోజున సనాతన ధర్మాన్ని అనుసరించేటటువంటి వాళ్ళు మద్యమాంసాలను సేవించకూడదు, స్త్రీలకు దూరంగా ఉండాలి, క్షవరం చేయించుకోకూడదు, తైలాభ్యంగన స్నానం చేయకూడదు. ఈ పనులు ముఖ్యంగా ఆదివారం రోజున హిందువు అన్నవాడు చేయకూడదు. చేస్తే ఏమవుతుందన్నారు? జన్మ జన్మల కాలము దరిద్రులుగా పుడతారు అన్నారు. అంతేకాదు రోగగ్రస్తులు కూడా అవుతారని చెప్పారు.
మరి ఆదివారం రోజును సెలవు దినంగా ప్రకటించడం వలన మిగిలిన రోజులలో ఏ అవకాశము వాళ్ళకి లేని కారణం చేత ఈ పనులన్నీ వాళ్ళు ఆదివారం రోజునే చేస్తారు. ఆ రకంగా సనాతన ధర్మాన్ని మనం దెబ్బతీయవచ్చు అని బ్రిటిష్ వాళ్ళు ఆలోచించి ఆదివారం రోజునే సెలవు దినంగా ప్రకటించారు. మరి స్వాతంత్ర్యానంతరము హైందవులే ఈ దేశాన్ని పరిపాలన చేస్తూ ఉన్నారు. మరి బ్రిటిష్ వాళ్ళు పెట్టినటువంటి ఆదివారం సెలవు దినాన్ని వీళ్ళు ఎందుకని మార్చలేకపోయారు? అంటే మన దేశాన్ని పరిపాలించేటటువంటి రాజకీయ నాయకులకు వాళ్ళ మతం పట్ల విశ్వాసం లేదను అని చెప్పక తప్పదు. మొఘల్సుకు వాళ్ళ మతం మీద విశ్వాసం ఉండటం చేత శుక్రవారం రోజు సెలవు దినంగా ప్రకటించారు. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు క్రిస్టియానిటీని అనుసరించడం చేత వాళ్ళ వాళ్ళ దేశాలలో చర్చిలకు వెళ్ళి ఆ రోజును వాళ్ళు సార్థకం చేసుకుంటారు కాబట్టి ఆ రోజును సెలవు దినంగా ప్రకటించారు వాళ్ళు. మళ్ళీ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా హిందువులే పరిపాలిస్తూ ఉన్నా మన ధర్మం మీద మనకి విశ్వాసం ఉంటే చెయ్యకూడని పనులు చేస్తూ ఉన్నటువంటి ఆదివారం రోజును సెలవు దినంగా ఎందుకు తీసేయలేదు? నిజానికి బుధవారం రోజున ఈ పనులన్నీ చేసుకోవచ్చు. బుధవారం రోజున మనం సెలవు దినంగా ప్రకటించుకోవచ్చు. కానీ ఎవ్వరూ ఆ దిశగా ఎందుకు ఆలోచన చేయలేదు అంటే మన మతం మీద మనకి ఏమాత్రం విశ్వాసం లేదు అంతే. అందుకే మత మార్పులు జరుగుతున్నాయి. మన హైందవ పాలకులలో 100కి 90% మందికి ఆధ్యాత్మిక జ్ఞానం లేనే లేదు. ఉన్న సెక్యులర్ వాదులము అంటూ వాళ్ళు ఇతర మతాల నుంచి ఎక్కడ వ్యతిరేకత వస్తుందో అనేటటువంటి భయంతో వాళ్ళ పబ్బాన్ని వాళ్ళు గడుపుకుంటూ ఉన్నారు. ప్రతి హిందువు కూడా ఈ ప్రశ్నను వేసుకొని ఆత్మవిమర్శ చేసుకోవాలి. చెయ్యకూడని పనులు చేసేటటువంటి ఆదివారం రోజును సెలవు దినంగా మార్చేయాలి.
విజ్ఞులైనటువంటి వాళ్ళ సలహా మేరకు మరి ఒక రోజుని సెలవు దినంగా ప్రకటించాలి. ఈ రకమైనటువంటి ఉద్యమాన్ని కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉన్నది. బ్రిటిష్ వాడు పెట్టినటువంటి విధానాన్ని నేటికి అనుసరిస్తున్నాము అంటే వీరు చేసేటటువంటి పాలన ఏమిటి? హిందువులారా, ఒక్కసారి అందరూ కూడా ఆలోచింతురుగాక. మన ధర్మాన్ని మనం సవ్యంగా అనుసరించే విధంగా పాలకులను ప్రేరేపింతుముగాక. సెలవు దినాన్ని మార్చుకునే ప్రయత్నం చేతుముగాక. జై శ్రీరామ్.